Welcome to Vision5 TV. Rakul Preet ఒకప్పుడు టాలీవుడ్ వరుస పెట్టి సినిమాలు చేసింది. స్టార్ హీరోలందరూ సరసన నటించింది. చిన్నగా మొదలైన రకుల్ కెరీర్ ఒక్కసారిగా ఉవ్వెత్తున లేచింది. అంతే వేగంగా కిందకు పడిపోయింది. మహేష్ బాబు, తారక్, బన్నీ, రామ్ చరణ్ ఇలా టాప్ హీరోలతో రకుల్ నటించేసింది. ఆమె ఖాతాలో బ్లాక్ బస్టర్ హిట్లు ఉన్నాయి. అంతే స్థాయిలో డిజాస్టర్లు కూడా ఉన్నాయి. రకుల్కు టాలీవుడ్లో ఇచ్చిన గుర్తింపు పక్క భాషల్లోనూ మంచి ఆఫర్లను పట్టేసింది. అయితే రకుల్కు మెల్లమెల్లగా ఫ్లాపులు పడడంతో మేకర్లు దూరం పెడుతూ వచ్చారు. రకుల్కు చివరిగా తెలుగులో కొండ పొలం అంటూ డిజాస్టర్లు పడ్డాయి. ఇండియన్ 2లో రకుల్ ఉందంటే ఉందంతే. ఆమె వల్ల సినిమాకి ఏమాత్రం ఉపయోగం లేకుండా పోయింది. సినిమా వల్ల ఆమెకు కూడా ఏ ఉపయోగం లేకుండా పోయింది. ఇలా రకుల్ ప్రీత్ ఇప్పుడు సౌత్లో ఖాళీగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. రకుల్ ప్రీత్ ఎక్కువగా బాలీవుడ్ మీదే ఫోకస్ పెట్టినట్లుగా కనిపిస్తుంది. అక్కడే ఎక్కువగా తిరుగుతుంది. నడుముని ఏం తిప్పిందిరా బాబు. వేదిక మీడియా రకుల్ ప్రీత్ తాజాగా ఎన్టీఆర్, రామ్ చరణ్, బన్నీల గురించి మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. తమ తమ హీరోల గురించి మాట్లాడిన క్లిప్స్ను షేర్ చేసుకుంటూ ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఇక నెపోటిజం గురించి రకుల్ ఫుల్ క్లారిటీగా ఉంది. నెపోటిజం వల్ల చాలానే ఆఫర్లు కోల్పోయిందంట. దానివల్ల తానేమీ బాధపడలేదంట. నెపోటిజం అనేది అన్ని చోట్ల కామన్ అని సింపుల్గా చెప్పేసింది. మనకి ఏది రావాలో అది వస్తుందంటూ రకుల్ వేదాంతం వల్లించింది. చెల్లి కోసం సాయి పల్లవి ఎంత కష్టపడిందో రేపు తన పిల్లల కోసం ఇండస్ట్రీలోనే వస్తానంటే నేను హెల్ప్ చేస్తా కదా. నెపోటిజం వల్ల స్టార్ కిడ్స్కి ఈజీగా అవకాశాలు వస్తాయి. అది వాళ్ళ అమ్మ నాన్నలు పడిన కష్టానికి గుర్తింపు అని చెప్పుకొచ్చింది. రకుల్ మాట్లాడిన మాటలు ఇప్పుడు నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతున్నాయి. రకుల్ చేతిలో ప్రస్తుతం ఏ ప్రాజెక్టు లేనట్లుగా కనిపిస్తుంది.